తొలితరం స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న చరిత్ర చిరస్మరణీయమని, వారి జీవితం అందరికీ ఆదర్శమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పేర్కొన్నారు. జిల్లా సమీకృత కార్యాలయ సముదాయంలో జిల్లా వెనుకబడిన తరగతుల అధికారి ఆధ్వర్యంలో నిర్వహించిన వడ్డే ఓబన్న రెండు వందల పద్దెనిమిదవ జయంతి వేడుకల్ని శనివారం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్, ప్రభుత్వ whip Vemulawada M L A Adi Srinivas, collector Sandeep Kumar Jha, S P Akhil Mahajan ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం వడ్డే ఓబన్న చిత్రపటానికి కలెక్టర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ మాట్లాడుతూ దేశానికి స్వాతంత్ర్యం సాధించడం కోసం అనేక మంది మహనీయులు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వీరోచిత పోరాటం చేశారని, ఆ మహనీయుల్లో వడ్డే ఓబన్న తొలితరం స్వాతంత్ర సమరయోధుడని, పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగిన సిపాయిల పోరాటం కంటే ముందస్తుగా ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పోరాటం చేశారన్నారు. తొలితరం స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న జయంతి అధికారికంగా నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉందని, మహనీయులు చేసిన గొప్ప పనుల్ని స్మరించుకోవడం వల్ల వారు అందించిన స్ఫూర్తి విలువలు మనకు తెలుస్తాయని వివరించారు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి ప్రధాన అనుచరుడిగా బ్రిటిష్ ఇండియా కంపెనీ వ్యతిరేకంగా చేసిన పోరాటంలో ఆయన పోషించిన పాత్ర చరిత్రలో నిలిచిపోతుందని గుర్తు చేశారు. బ్రిటిష్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన వ్యవసాయ పన్నుల విధానానికి వ్యతిరేకంగా ఆయన వీరోచిత పోరాటం చేశారని అన్నారు. దేశానికి అన్ని వర్గాల వారు, అన్ని ప్రాంతాల వారు పోరాట ఫలితంగానే స్వాతంత్రం లభించిందని, మనం ఈ రోజు అనుభవిస్తున్న స్వాతంత్రం సాధించడం కోసం వారు చేసిన త్యాగాల్ని ఎప్పటికీ స్మరించుకోవాలని కలెక్టర్ తెలిపారు. మహనీయుల జయంతి ఉత్సవాలు నిర్వహించుకోవడం వల్ల వారు అందించే విలువలు మనందరికీ మెరుగైన సమాజ నిర్మాణానికి దోహదపడతాయని ఆయన పేర్కొన్నారు. ఈ సమావేశంలో జిల్లా వెనుకబడిన తరగతుల అధికారి Raja Manohar, Z P C E O Vinod Kumar, D P R O B Sridhar, Vaddera కుల సంఘం నాయకులు, ఇతర బీసీ సంఘ నాయకులు, వడ్డెర కులస్తులు, సంబంధిత అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.